Ayushman group of charities chairperson Sridevi మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన పేదవారిని ఆదుకోవడమే లక్ష్యంగా మా యొక్క సేవా సంస్థ పనిచేస్తుందని తెలిపారు. Ayushman group of charities chairperson Sridevi మీడియాతో మాట్లాడారు. నిస్వార్థంగా పేద ప్రజలకు సేవ చేస్తున్న మా చారిటీపై జరుగుతున్న అసత్య ప్రచారంపై వివరణనిచ్చారు. గత రెండు సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్న ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్ కొన్ని వందల కుటుంబాల్లో వెలుగును నింపింది. ఉచిత వైద్య సేవ మరియు ఆర్థిక భరోసా కల్పిస్తూ పేదల మన్ననలను పొందింది. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో సాగుతున్న ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్ సంస్థ గుర్తింపు పొందిన సభ్యుల వివరాలు తెలియచేయడం జరిగిందన్నారు. ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా వ్యవహరించే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, గతంలో ఇలాంటి చర్యలకు పాల్పడ్డ వారిపై పోలీసు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. కార్పొరేట్ కంపెనీలతో అనుసంధానమై సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాలు భవిష్యత్తుతో ఇంకా విస్తరిస్తాయని తెలిపారు.
Ayushman group of charities chairperson. ముఖ్యంగా మీ అందరి ముందు రావడానికి మెయిన్ రీజన్ మా చారిటీ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అందరూ కొంచెం తప్పుద్రోవ పట్టించి మా సంస్థలో ఉన్న మెంబర్స్కి, అంటే మా వాలంటీర్స్ తరఫున ఒక చిన్నపాటి లోటుపాట్లు జరిగాయి. అవి చిన్నవని నేను కొట్టిపడేసినందుకు అది ఇంతవరకు వచ్చిందేమో అని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఏవైతే సోషల్ మీడియాస్లో సంచలనంగా ఇది అలా అవుతుంది, ఇది ఇలా అవుతుందని చెప్పేసి కథనాలు ప్రచురించడం అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడటం చాలా అవసరం. అండ్ ఇలాంటి నిజాలు మాట్లాడినందుకు అండ్ ఇలాంటి నిజాలు మాకు చూపించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. ఇది ఎందుకంటే ఇది ఇక్కడితోటే మేము ఆపైపోతున్నాం కాబట్టి దీని మీద మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేయడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే in the month of June మంత్లో మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేసాం. ఇప్పుడు లీగల్ యాక్షన్ అదంటే డిఫర్మేషన్ డెఫినెట్లీ మేము ఫైల్ చేస్తాము. అండ్ మాకు మా చారిటీ పేరుని ఎక్కడైతే వీళ్ళంతా పాడు చేశారో, ఏ ఊర్ల నుంచి అయితే పాడు చేశారో అవన్నిటిని కూడా మేము డెఫినెట్లీ మేము దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మేము ముందడుగేస్తాం. అలా అని చెప్పేసి చారిటీని ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదు. మా చారిటీ యొక్క మా మోటో ఏదైతే ఉందో మేము డెఫినెట్లీ జనాలకి మేము చేయాల్సిందంతా మేము చేస్తాం. ఇంకా చేసిన వాళ్ళకి, ఇంకా మేము చేయబోయే వాళ్ళకి ఇంకా మా మా సహకార మా సహాయ సహకారాలు ఎప్పటికీ మేము అందిస్తూనే ఉంటాం. మెంబర్షిప్ అనే ఒక పేరుని తీసుకొని మెంబర్షిప్ని చాలా నీచంగా, చాలా దాన్ని వేరే రకంగా ఎలాబరేట్ చేసి చెప్పి వాళ్ళని వేరే రకంగా మోటివేట్ చేసి చెప్పినందుకు కాను ఇది నేను రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. మెంబర్షిప్ ఒక నిర్వచనాన్ని చాలా చండాలంగా చేశారు. మెంబర్షిప్ అంటే దీన్ని ఏదో మేము కోట్లు తీసుకుంటున్నామనో ఇంకోటి ఇంకోటి అనో మాత్రం కాదు. ఇది మెంబర్షిప్ అనేది జీవితాంత కాలానికి వాళ్ళు కట్టుకునే ఆ వెయ్యి రూపాయలతో వాళ్ళు కూడా మిగతా వాళ్ళకి సహాయపడతారన్న విషయాన్ని మేము చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా క్లియర్గా చెప్పాము. ఇది వాలంటీర్స్ వేరే వేరే ఊర్లలో ఏం చెప్తున్నారు అన్నది సరిగ్గా తెలియడం లేదు. సో దయచేసి మా ఒక్క అందరికీ విన్నపం ఏంటంటే, ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్లో ఉన్న స్పెషల్లీ ఉన్న ఏరియాస్ని నేను ఒక్కసారి ప్రకటించాలనుకుంటున్నాను. వాలంటీర్స్ పేర్లు నేను ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నానండి. వీళ్ళ పరంగా ఏదైతే ఉంటుందో అదే జెన్యున్గా ఉంటుంది. అండ్ మిగతా వాళ్ళ పేర్లు నేను మళ్ళీ ఇప్పుడు చెప్తాను. వీళ్ళతో మాకు ఎవరితో అయితే ప్రాబ్లం ఉందో అది కూడా చెప్తాను. ఆనంద్ గారు ఫ్రమ్ ఆయన ఆనంద్ గారు కూడా మహేశ్వరం మండల్, అనురాధ మల్కాజ్గిరి, భాగ్యలక్ష్మి మల్కాజ్గిరి, ఇందిరమ్మ మొయినాబాద్, జమున చిలుకూరు, జ్యోతి నేరేడ్మెట్, జ్యోతి మహేశ్వరి మండల్, సర్జిత్ తిరుమలగిరి, కల్పన ఆలేరు, నారాయణ గారు స్టేషన్ గన్పూర్, కొండా సునీత విజయనగర్ ఇక్కడ బండ్లగూడ, లక్ష్మి పాన్ బజార్, మోరా రాధిక, కల్పన, నీరజ, మనీషా, ఇది గుండేడు విలేజ్ అండి మనీషా అన్న అమ్మాయిది, ఇది కూడా వరంగల్ డిస్ట్రిక్ట్ సైడ్లో వస్తుంది. ప్రమీల తుక్కుగూడ, సుమలత తిమ్మాపూర్, సంగీత నేరేడ్మెట్, రాజేశ్వరి నేరేడ్మెట్, రమాదేవి మల్కాజ్గిరి, యాదలక్ష్మి, శైలజ భాగ్య east Marredpally and west Marredpally, Sangeetha Rajiv Nagar, Latha Rajiv Nagar, Shivani B J R colony, Suma Sumitra గారు ఆవిడ మన ఆర్గనైజేషన్ నడుపుతూ ఉంటారు, మన మహిళా మండల్, ఆవిడ కూడా సికింద్రాబాద్ ఏరియా నుంచే. స్వప్న ఈ అమ్మాయి వేరే విలేజ్ నుంచి, అంటే అది వేరే డిస్ట్రిక్ట్ నుంచి చేసింది ఈ అమ్మాయి. ఆ అమ్మాయి నాకు తెలిసి వేరే ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేట్ ఎగ్జాక్ట్లీ తెలియదు, బట్ స్వప్న అమ్మాయి పేరు. స్వరూప, ఈ అమ్మాయి కూడా బండ్లగూడనే. నవనీత కేశంపేట, సువర్ణ, అనురాధ, శ్రీలత మోయినాబాద్, శ్రీలత మాల్ విలేజ్ అండ్ శ్రీవాణి, వీళ్ళు మా మెంబర్స్. అండ్ వీళ్ళ తరఫున ఏవైతే ఉంటాయో వీటికి మాత్రమే మేము రెస్పాన్సిబుల్. అండ్ మాకు ప్రాబ్లం ఉన్న వాళ్ళ పేర్లతోటి యాదమ్మ, ఎన్ మంజుల కామినేని హాస్పిటల్, స్వప్న, మంజుల అండ్ ప్రియాంక. ఈ మంజుల అనే ఆమె వచ్చేమో సర్దార్ నగర్ ఏరియా, వీళ్ళతో కొంచెం మాకు డివిజన్స్ ఉన్నాయి డెఫినెట్లీ. అండ్ సుజాత అనే అమ్మాయితో బేసిక్లీ మాకు జనరల్గా అక్కడి నుంచే ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. ఈ అమ్మాయి తరఫు నుంచే ప్రాబ్లం అంటూ క్రియేట్ అయింది మూలన వీళ్ళందరూ బయటికి రావడం జరిగింది. అండ్ దీంతో పాటు ఇంకా ఒక ఇరవై మంది ఉన్నారు. ఈ ఇరవై మంది పేర్లలో మేము ఇప్పుడు డిక్లరేషన్ చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే, వీళ్ళు వెళ్ళినంతటిగా మాకు ఫోన్ చేసి మాతో మాట్లాడి మా ప్రాబ్లం ఏముందో మేము చెప్తాం, దయచేసి మమ్మల్ని బయట పెట్టద్దన్నారు. ఆ ఒక్క రీజన్ మీద వాళ్ళని మేము వాళ్ళది ఏముంది వాళ్ళ పరిగణనలోకి తీసుకొని వాళ్ళది ఎంతవరకు ఉంది, అది నిజమా కాదా అని చెప్పేసి మేము పదిహేడు వందల అప్లికేషన్స్ని క్యాన్సిల్ చేయబోతున్నాము. ఇది మేము సభాముఖంగా అండ్ ఇది మేము అందరు మీడియా ముందుగా మేము చెప్పదలుచుకున్నాం. Because వీళ్ళల్లో ఎవరైతే ఉన్నారో ఈ ఇరవై నాలుగు మంది తెచ్చిన అప్లికేషన్స్ పదిహేడు క్యాన్సిలేషన్ అవుతున్నాయి. ఇది వీళ్ళు చేసిన ఈ తప్పిదాల వల్ల మిగతా వాళ్ళు కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి మేము చెప్పక తప్పట్లేదు. అండ్ దీన్ని మేము ఆల్రెడీ కంప్లైంట్ మేము కుషాయిగూడ పిఎస్లో ఇవ్వడం జరిగింది. మా పరిధి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇది నేరేడ్మెట్ పిఎస్కి మారిపోయిందని చెప్పారు. కాబట్టి దీని మీద మేము డెఫర్మేషన్ వేసుకుంటున్నాము. అండ్ మమ్మల్ని డిఫేమ్ చేసిన వాళ్ళని డెఫినెట్లీ మేము వాళ్ళది ఏంటి అనేది మేము ఖచ్చితంగా చూడడం జరుగుతుంది. చారిటీ ఒక నిర్వ ఆ చారిటీ చేసేది మాకు సిఎస్ఆర్ ఫండ్స్ త్రూవే చేస్తాము. అండ్ మాకు ఎవరైతే దాతలు ఇస్తారో వాళ్ళ బట్టే ఇస్తాము. వాళ్ళు సంవత్సరానికి ఇస్తారా, రెండు నెలలకి ఇస్తారా, మూడు నెలలకి ఇస్తారా, వచ్చిన డబ్బుల్ని అందరికీ మేము పంచుతామే తప్ప దీంట్లో ఏ ఒక్క రూపాయి కూడా తేడాగా ఉండదు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా ఎవరైనా కానివ్వండి ఓపెన్. అండ్ నేను ఈ డిక్లరేషన్ ఇచ్చిన ఈ పేర్ల వరకే మాకు సంబంధం, మిగతా వాళ్ళతోటి మాకు సంబంధం లేదు. ఆ ఏరియా వైజ్ కూడా మేము చెప్తున్నాం. కందుకూరు మండల్ అండ్ మాడుగుల్లా డిస్టిక్, మాడుగుల్లా విలేజ్ అనుకుంటా, మాడుగుల్లా ఇంకోటి అటువైపు ఏవో ఒక నాలుగైదు ఊరు పేర్లు ఉన్నాయి. అవి కూడా నేను డెఫినెట్లీ అవి వేస్తాము. ఆ పేపర్లో కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అది క్లియర్గా క్లారిటీగా చెప్తాం. అంటిల్ అన్లెస్ వీళ్ళు వీళ్ళ లెక్కలు అప్పచెప్పనంత వరకు, చారిటీకి నిజంగానే వాళ్ళ అప్లికేషన్స్ చేరాయా లేదా అని తెలిసేంత వరకు మేము ఎవరికి ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితిలో లేము. దయచేసి ఇది జనాలు కూడా అర్థం చేసుకొని వేరే వేరే వాటికి వచ్చే అడ్డమైన వీడియోలకి కాకుండా కరెక్ట్గా ఉన్న వాటికి సానుకూలంగా స్పందించాలని మా మనవి. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలు.
సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.